నమస్కారం, Galam Newsకు స్వాగతం. నా పేరు వరదా నాగేశ్వరరావు. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కాకినాడ కోహినూర్ పెయింట్స్ సభ్యుల అభిమానం మరువలేనిది. ఏషియన్ పెయింట్స్ ఎకో ఉత్సవాల్లో పాల్గొన్న ప్రముఖ heroine Ananya Nagalla. Asian paints company వారి ఆధ్వర్యంలో ఏషియన్ కంపెనీ ఎకో ఉత్సవాల్లో భాగంగా కాకినాడ జిల్లాలో సెలెక్ట్ అయిన ఏకైక పెయింట్స్ షోరూమ్ కోహినూర్ షోరూమ్ ఎంపికైందని ఏషియన్ పెయింట్స్ అధికారులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రముఖ హీరోయిన్, వకీల్ సాబ్ సినిమా ఫేమ్ అనన్య నాగళ్ళ కాకినాడ సర్పవరం జంక్షన్లో ఉన్నటువంటి కోహినూర్ పెయింట్స్ షోరూమ్కి విచ్చేసి ఏషియన్ పెయింట్స్ని ప్రమోట్ చేశారు. వారికి ఏషియన్ పెయింట్స్ రీజనల్ మేనేజర్ చంద్రమౌళి మరియు regional manager T Amarnath Reddy, Kohinoor paints MD Nagesh Reddy, managing partner Krishna, Chandana heroine Ananya నాగళ్లకు ఘన స్వాగతం పలికారు. అనంతరం పూల బొకేలతో దుస్సాలతో స- సత్కరించి మెమంటో అందజేశారు. ఈ సందర్భంగా హీరోయిన్ అనన్య నాగళ్ళ మాట్లాడుతూ కాకినాడలో కోహినూర్ పెయింట్ షోరూమ్కి రావడం ఎంతో ఆనందంగా ఉందని, అలాగే కాకినాడ ప్రజల అభిమానం చాలా గొప్పదని, ప్రతి ఒక్కరూ శుభాకాంక్షలు తెలియజేయడం సంతోషంగా ఉందని, కోహినూర్ యాజమాన్యం ఎంతో గౌరవించి సత్కరించడం సంతోషదాయకమని అన్నారు. కోహినూరులో paints models, paints, wallpapers, wood designs చాలా అద్భుతంగా ఉన్నాయని కొనియాడారు. కాకినాడలో ఉన్నటువంటి కస్టమర్ల ఖాతాదారుల సౌకర్యార్థం వారిచ్చే సౌకర్యాలను చాలా ప్రశంసించారు. ప్రతి ఖాతాదారుడికి వారిస్తున్న సహకారం మరువలేదని కొనియాడారు. అనంతరం ఏషియన్ పెయింట్స్ అధికారులను సత్కరించి మొమెంటోలు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎస్సి ఓ శ్రీనివాసరావు, టిఎస్ఈజి గోపి కిషోర్, ప్రముఖ న్యాయవాది పులగం కృష్ణారెడ్డి, భవానీరెడ్డి, కోహినూర్ మేనేజింగ్ పార్ట్నర్ దుర్గాప్రసాద్ రెడ్డి, కర్రి వీర వెంకట సత్యనారాయణ రెడ్డి, కోహినూర్ పెయింట్స్ సంస్థ సభ్యులు, పలువురు ప్రముఖులు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మీరు మా స్టోర్కి రావడం మాకు చాలా ఆనందం కలిగించింది. మీకు ఎలా ఉంది అనిపించింది?
హాయ్ అండి. అంటే కాకినాడ నాకు ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి సైడ్ ఉన్న మర్యాదలు కానీ, ఇక్కడ పీపుల్ కానీ నాకు జనరల్గా కొంచెం బాగా ఇష్టం ఆ మర్యాదలు అవన్నీ. సో ఈ రోజు ఈ స్టోర్కి వచ్చిన తర్వాత చాలా హ్యాపీగా అనిపించింది అండ్ అడ్వాన్స్డ్గా ఉంది. You know paint స్టోర్లో, హార్డ్వేర్ స్టోర్లో ఇంత అడ్వాన్స్డ్గా, ఇంత మంచి టెక్నాలజీతో, అంటే ఇప్పుడు నాలాంటి పీపుల్ వచ్చినా కూడా అర్థమయ్యి, కలర్ కాంబినేషన్స్ ఎలా ఉంటాయి అదంతా అర్థమయ్యి, ఇంటీరియర్ చాలా బాగా చేస్తున్నారు, లైటింగ్ చాలా బాగా పెడుతున్నారు. సో బాగుందండి, చాలా నచ్చింది.
సో మేడం, ఇది కాకినాడలో ఎక్స్క్లూజివ్ ఏషియన్ పెయింట్ స్టోర్, ఓకేనా? మీకు వేరే స్టోర్స్ కూడా చూసారు మీరు, ఆ, వైజాగ్ చూసారు, రాజమండ్రి చూసారు. అన్నిటికంటే ఏది డిఫరెంట్ గా అనిపించింది?
అంటే ఏ స్టోర్కి అదే డిఫరెంట్. అండ్ ఆల్సో నాకు ఇక్కడ అర్థమైంది ఏంటి అంటే అండి, చాలా లాంజివిటీ ఉంది. Like thirty years, twenty five years, fifteen years నుంచి వీళ్ళు ఉండేసరికి వాళ్ళ కస్టమర్స్కి తగ్గట్టు, వాళ్ళ దానికి తగ్గట్టుగా డిజైన్ చేసుకున్నారు. అంటే నాలాంటి వాళ్ళకి నాకు ఇట్లా ఆ, మంచిగా చూడంగానే కనిపించాలి నాకు కలర్స్ ఏంటి, ఎలా ఎలా వెళ్తుంది, ఏంటి, ఏ కలర్ వేస్తే, ఏ పెయింట్ వేస్తే బాగుంటుందని. సో నాలాంటి వాళ్ళు- అస్సలు నాలెడ్జ్ లేని నాలాంటి వాళ్ళకి ఇలాంటి కైండ్ ఆఫ్ స్టోర్స్ చాలా యూస్ఫుల్ అవుతాయి అనిపించింది నాకు.
సో మీకు ఈజీగా కలర్స్, కాంబినేషన్స్ ఎన్ని డిఫరెంట్ ఉన్నాయి, అన్ని ఈజీగా అర్థమయ్యాయి. సో ఈవెన్ మీరు చూసారంటే ఇక్కడ wall paper range, texture range కూడా ఉంది.
అవును అవును
సో అది కూడా ఈజీగా అర్థమైంది మీకు.
అవును.
స్పెషాలిటీ ఫినిషెస్ లో రెండు మూడు ఫినిషెస్ ఉన్నాయి మేడం, ఓకేనా? అందులో మీరు చూస్తే సబ్యసాచి ఒకటి ఉంది, క్యాల్సీ కూడా ఒకటి ఉంది. చూస్తే అవి ఎలా అనిపించాయి? అవి డిఫరెంట్ గా ఉన్నాయా? డిఫరెంట్ గా అనిపించాయి?
ఆ, అంటే చాలా తక్కువ ప్లేసెస్ లో చూస్తాం కాబట్టి అలాంటివన్నీ నాకు చాలా ఈజీగా అర్థమైంది. అండ్ చాలా డిఫరెంట్ క్లాసీ లుక్ వచ్చింది, చాలా నచ్చింది.
మనమే ఉత్సవం అని మేము ఒకటి చేసాము, దానికి మేడం ని తీసుకొచ్చాము. సో ఈ డిస్ప్లే రౌండ్ ఏదైతే చేసామో దానికి చూసి ఎవరైతే బాగా డిస్ప్లేస్ పెట్టారో వాళ్ళ దగ్గరికి మేడం తీసుకొచ్చారు. మేడం డిసైడ్ చేశారు, వీళ్ళ వీళ్ళ దగ్గరికి వెళ్దాము, ఈ డిస్ప్లేస్ బాగున్నాయి అని చెప్పి. సో అలాగా ఓవరాల్ ఇదంతా ప్రోగ్రామ్ జరిగింది. సో అందులో నగేష్ గారు అంటే ఎంటైర్ ఫ్యామిలీ పెట్టిన డిస్ప్లే కానీ షాప్ కానీ బాగా నచ్చారు. సో మేడం వెళ్దామని డిసైడ్ చేశారు అనమాట. షార్ట్ లిస్ట్ చేశారు. యాక్చువల్గా ఒక ఓవరాల్ గా ఏషియన్ పెయింట్ స్టోర్ ఒక రెండు వేల పైగా ఉన్నాయి. అందులో ఒక ఆరు వందల మంది ఇలాంటి డిస్ప్లేస్ పెట్టారు. ఆరు వందల మందిలో మేడం వచ్చి ముప్పై మంది దగ్గరికి వెళ్తున్నారు. ఇది మొత్తం ఆంధ్రప్రదేశ్లో. సో అందులో ఇది ఒక స్టోర్.
టోటల్గా ఈ జిల్లాలోనే ఆ, టాప్ స్టోర్గా మాకు మంచి పేరు ఉంది. గత థర్టీ ఇయర్స్ నుంచి కూడా రే ప్రైస్, క్వాలిటీ, కట్టుబాటు, మాట మీద ఉండటం, ప్రైస్ పర్ఫెక్ట్ రేట్ ఇవ్వటం, ప్రతి కస్టమర్ని ఫేస్ టు ఫేస్ మాట్లాడి మా సర్వీసెస్ ఎలా ఉన్నాయి, మా ఇబ్బ- మీకు ఏమన్నా మా వలన ఏమన్నా నష్ట నష్టాలు జరిగితే అవన్నీ మేము సాల్వ్ చేస్తామని చెప్పడం, సర్వీసెస్లో ఏదైనా ప్రాబ్లం వస్తే ఇమీడియట్గా అక్కడికి రీచ్ అవ్వడం, ఆ- ఆ- ఆ పెయింట్స్ యొక్క ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే సాల్వ్ చేయడం, కస్టమర్లకు మరింత దగ్గరగా మేము సర్వీస్ ఇస్తున్నాం. మీరు రావడం కూడా మా స్టోర్కి చాలా ఆనందం అమ్మ. ఆ, తర్వాత మాకు వెనకాల ఇటు ప్రజలు, కస్టమర్ల నుండి కూడా మంచి సపోర్ట్ ఉంది. ఆ, కోహినూర్ అంటే ఎంటైర్ ఈ జిల్లాలో కానీ ఈ చుట్టుపక్కల జిల్లాలో ఆ, తెలియలేని వాళ్ళు ఎవరు లేరు. అందరూ కూడా మంచి స్టోర్గా హ్యాపీ ఫీల్ అవుతారు. వాళ్ళకి కస్టమర్లు కూడా మరింత అప్గ్రేడ్గా ఇస్తున్నాం, అప్డేటెడ్గా ఉంటున్నాం. ఆ, మరింత కస్టమర్ కస్టమర్ సర్వీస్లో మేము ముందుంటామని ప్రామిస్ చేస్తున్నాం అందరికీ. మీరు రావడం కూడా మీ- మీతో పాటు మా ఆర్ఎం, మిగతా ఆర్ఎం అమర్నాథ్ రెడ్డి గారు, రీజనల్ కి మౌళి గారు, ఎస్ఎస్ఓ గారు, వీళ్ళందరూ వచ్చి మీరు రావడం మాకు చాలా ఆనందాన్ని కలిగించింది.
అందరికీ నమస్కారం అండి. నా పేరు దుర్గాప్రసాద్ రెడ్డి. మాది కోహినూర్ పెయింట్స్ అండి. కాకినాడ సర్పవరం జంక్షన్ రమణయ్యపేట మార్కెట్ రోడ్లో ఉన్నటువంటి కోహినూర్ పెయింట్స్ అందరికీ సుపరిచితమే. అయితే మేము interior paints, exterior paints, all paint సొల్యూషన్కి ఏకైక మార్గం కోహినూరు అని చాలాసార్లు చెప్పడం జరిగింది. దాంతోపాటుగా సర్వీస్ ఇవ్వడంలో కూడా మా కోహినూర్ పెయింట్స్ ఎప్పుడూ కూడా ముందుంటుందండి. ఎందుకంటే చాలామంది కస్టమర్స్కి హౌస్ నిర్మాణం పూర్తయిన తర్వాత పెయింట్స్ ఎలా ఎంచుకోవాలి, ఏ పెయింటర్స్ సంప్రదించాలి అంటే ఒక్కోసారి పెయింటర్స్కి ఓనర్స్కి అండర్స్టాండింగ్ కుదరకపోవచ్చు. అలాంటి సమయంలో మా కోహినూర్ పెయింట్స్ సరైన పెయింటర్స్ని, వర్కర్స్ని పెట్టి మీ యొక్క హౌస్ కొత్త వినూత్నంగా ఎలా చేయాలి ఏంటి అని చెప్పేసి ఆ సర్వీస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ సర్వీస్లో భాగంగా ఎవరికైనా సరే సరైన పెయింటర్స్ని కావాలి అనుకున్నప్పుడు మమ్మల్ని సంప్రదించినట్టయితే పెయింట్స్తో పాటు పెయింటర్స్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. నా నెంబర్ కూడా నోట్ చేసుకోండి. నా number double seven zero two double four five zero double three.